తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే చాలామంది అది చూసి ఓర్వలేకపోయారు. ఆ ఓర్వలేక చాలామంది ఏమన్నారంటే, ఆరు నెలల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మారిపోతుండు, లోక్సభ ఎలక్షన్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వం మారబోతుంది, మళ్ళీ ఎలక్షన్లు అవుతుంది, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇట్లా రకరకాలుగా అనేక ప్రయత్నాలు చేశారు, అనేక అపప్రచారాలు చేశారు. ఆరు నెలలు గడిచిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం, ఆరు గ్యారెంటీల ప్రకారం అతిపెద్ద హామీ రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ మొదలైంది. తండోపతండాలుగా రైతులు, ప్రజలు పాలాభిషేకం చేస్తున్నారు. ఈ పాలాభిషేకంతో, ఈ ఆనంద బాష్పాలతోని పాలాభిషేకం అభిషేకం చేస్తున్నారు రేవంత్ రెడ్డికి. ఈ అభిషేకాలతోని మళ్ళీ ఏం గుర్తొస్తుందో ప్రజలకు మీకే అర్థమై ఉంటుంది. మళ్ళొక రాజశేఖర రెడ్డి ప్రభుత్వం గుర్తొస్తుంది, మళ్ళీ కాంగ్రెస్ పూర్వ వైభవం వచ్చిందని గుర్తొస్తుంది. మళ్ళీ కాంగ్రెస్ ఆరు నెలలు కాదు, ఐదు సంవత్సరాలు కాదు, మళ్ళీ పదిహేను సంవత్సరాలు మూడు దఫాలుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడని చెప్పి ప్రజలే నిర్ణయిస్తున్నారు. అపప్రచారం చేయకండి, చూడండి ప్రభుత్వం ఎలా మారుతుందని నేర్చుకోండి.